పురుషుడికి సమస్తమైనటువంటి శాంతి ఎక్కడి నుంచి వస్తుంది పురుషుడికి శాంతి స్థానము భార్యయే కారణం ఏమిటి తల్లిలా ఓదారుస్తుంది ఎంతో గౌరవింపబడిన వాడు ఒకనాడు మాట పడ్డాడు అనుకోండి ఆయన తప్పు లేకుండా ఓదార్చేది ఎవరు అంటే ఆమె కన్న తల్లిలా ఓదారుస్తుంది ఎందుకు బెంగ పెట్టుకుంటారు మీరు నమ్ముకున్న దైవం లేడు మిమ్మల్ని కాపాడు ఎందుకు అలా బాధపడతారు అని ఓదారుస్తుంది ఆయన వచ్చేటప్పటికి ప్రేమగా వండి పెట్టేది ఆవిడే ఆయన బడలిపోతే కోప్పడేది కూడా ఆవిడే మీరు లేదో కోపడుతుంది విసుక్కుంటుంది ఎందుకో తెలుసా ఆమె విసుగు ఆయన పక్కన లేడని కాదు ఆమె కోపం ఆయన ఇంటి పట్టున లేడని కాదు ఆమె బాధ ఏమిటంటే ఇంత పడలిపోతున్నాడే ఎంత నీరస పడిపోతాడో ఆయన ఎంత అలిసిపోతున్నాడు ఆమె లేమి నాడా ఇంటికి విలువే ఉందండి ఎక్కడ పిల్ల ఎక్కడో పుట్టిన పిల్ల కాని ఇక్కడకొచ్చి అంతటి ప్రేమికమవుతుంది కురిటీలో బతుకుతుందో బతుకతో ఎవరికి తెలుసు కానీ ఆయనకు కూతురునిచ్చింది ఆయనకు కొడుకునిచ్చింది ఆయనని తండ్రిని చేసింది ఆయన తండ్రిని తాతని చేసింది వంశం నిలబెట్టింది ఆయన వృద్ధుడైపోయిన తర్వాత కొడుకు చెయ్యి పట్టుకుని ఆసరా పొందాడు కొడుకుతో కలిసి అన్నం తిని సంతోషపడ్డాడు కూతుర్ని కన్నీ